Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదవచనం. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక యుంచువానిని కృప ఆవరించుచున్నది. భక్తిహీనులు ఎవరంటే దేవుని మీద ఉన్న భక్తిని కోల్పోయి వాక్యానుసారముగా జీవించకుండా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమునకు లోనైన వారు. ఇలాంటి వారు కొన్ని సందర్భాలలో దేవుడు లేడని, ఆయనను నమ్ముట వలన ఎలాంటి ప్రయోజనము లేదని కూడా వ్యాఖ్యానిస్తుంటారు. ఈ భక్తిహీనత వలన జీవితంలో వారు ఒక క్రమాన్ని కోల్పోయి అనేక దురాశలతో మరియు స్వయంకృతాపరాధముల చేత అనేక వేదనలకు గురవుతుంటారు. అయితే తన యందు పరిపూర్ణమైన విశ్వాసముంచిన వారిని దేవుడెన్నడూ విడిచిపెట్టడు. వారిని పలు విధములైన శోధనలకు గురిచేయడు. ఒకవేళ వారి జీవితంలో పలు విధాలైన శోధనల్ని అనుమతించినా అవి వారి ఆత్మీయ జీవిత ఫలింపు కొరకే అన్న వాస్తవాన్ని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా వారిని తన కృపతో ఆవరించి శోధనల నుండి, వేదనల నుండి తప్పించి తన ప్రేమను చాటుకుంటాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవుని ఎడల భయభక్తులు కలిగియుండి ఆయన కృపలో సాగిపోవునట్లుగా దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.